Hi friends, welcome back to our channel Amma Chitkalu. ఈరోజు వీడియోలో పిల్లల కోసం ఫుడ్ ప్రిపేర్ చేసే టైం లేనప్పుడు ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే రెసిపీని చూద్దాము. లంచ్ ఆర్ డిన్నర్ టైంలో పిల్లలకి ఈ రెసిపీని పెట్టుకోవచ్చు. Two years and above babies కోసం నేను ఈ రెసిపీని ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పిల్లల కోసం మరికొన్ని simple and healthy baby food videos కావాలి అంటే ఈ వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేసినా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ healthy and tasty simple baby food కోసం ముందుగా మనం ఒక బాండీలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని, నెయ్యి కాక వచ్చినాక వన్ టేబుల్ స్పూన్ జీరా, రెండు వెల్లుల్లి రెబ్బ ముక్కలు, చిన్న బౌల్ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగి వేగకుండా ఉన్నప్పుడు వన్ బౌల్ శుభ్రంగా వాష్ చేసుకుని కట్ చేసుకున్న స్పినాచ్ని వేసి త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే ఇలా ఉంటుంది. ఈ స్టేజ్లో వన్ బై ఫోర్త్ స్లైస్ పన్నీర్ని చేతితో మెదుపుకున్నది వేసి మొత్తం కలుపుకుని చిటికెడు పసుపు, తగినంత ఉప్పును వేసి రెండు నిమిషాల పాటు కుక్ చేసుకున్నాక వన్ బౌల్ కుక్ చేసుకున్న రైస్ని వేసి one by fourth tablespoon pepper పౌడర్ని కూడా వేసి మొత్తం కలుపుకుని మరొక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుని చల్లారనిచ్చి మీ చిన్నారులకైతే పెట్టండి. చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఈ రెసిపీ మీ అందరికీ ఉపయోగపడుతుంది అని అయితే ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe.